ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వర్షాకాలం మొదలైందంటే వైరస్ బ్యాక్టీరియాల విజృంభణ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అంటువ్యాధులు, కలుషితమైన నీరు కానీ, ఆహార పదార్థాల్లో మార్పులు, వాతావరణం చల్లగా ఉండేసరికి రొంప, జలుబు, దగ్గు, జ్వరము, వాంతులు, మోషన్స్ కానీ, డెంగ్యూ ఫీవర్లు కానీ, వైరల్ ఫీవర్స్ కానీ ఇట్లాంటి ఈ సీజన్లో వచ్చి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వర్షాకాలంలో మన ఇమ్యూనిటీని రెండింతలు మూడింతలు బూస్ట్ చేసుకోవటానికి మనకు అద్భుతంగా ఉపయోగపడేవి రెండు ఉన్నాయి. ఆ రెండు మీ అందరికీ కూడా కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు బాగా విరివిగా వాడారు. అన్నిటికంటే ఎక్కువగా వాడింది ఈ రెండే ఇమ్యూనిటీ బూస్టర్స్కి. ఆ రెండుటు కలిపిన పొడి ఒకటి ఉంది, దాన్ని తీసుకుంటే ఈ సీజన్కి ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆ టూ ఇన్ వన్ పౌడర్లో మొట్టమొదటిది ఎక్కువ మంది వాడింది పూర్వం రోజుల్లో తిప్పతీగ, తిప్పాకుల కషాయం కానీ, తిప్పతీగ వేళ్ళుని పౌడర్ చేసేసుకుని ఆ పౌడర్ని మరిగించి టీలాగా కాసుకుని త్రాగటం. మనకి అన్నిటికంటే ఎక్కువగా యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ని బాగా కలిగి ఉండి ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేయటానికి అద్భుతమైన మెకానిజం తిప్పతీగలో ఉంది అని మనం తెలుసుకున్నాం. మరి అలాంటి తిప్పతీగ యొక్క పౌడర్ని గనక వాడుకుంటే ఏం బెనిఫిట్స్ వస్తాయంటే, మన శరీరంలో రక్షణ వ్యవస్థలో మూడు రకాలుగా తిప్పతీగ మార్పు తీసుకొస్తుంది అనమాట. ఏమిటి అంటే, మొట్టమొదటిది బాడీలో రక్షణ వ్యవస్థని అలర్ట్ చేయటానికి ఇన్ఫర్మేటివ్గా ఉపయోగపడే టీ హెల్పర్ సెల్స్ సమర్థవంతంగా కాపలా కాస్తూ ఎక్కడ ఏమాత్రం వైరస్ బ్యాక్టీరియాల జాడ కనపడినా వెంటనే ఇమ్యూనిటీని బూస్ట్ చేసేసి, అంటే రంగంలోకి అందరినీ దిగమని సమాచారం పాస్ చేస్తుంది అనమాట. ఈ గస్తీ వ్యవస్థ పెరుగుతుంది. రెండవది, వైరస్ బ్యాక్టీరియాలు కనపడితే మింగేసే మ్యాక్రోఫేజ్ కణాల సంఖ్య పెరగటానికి, వైరస్ బ్యాక్టీరియాల్ని చంపటానికి ఉపయోగపడే కెమికల్స్ని రిలీజ్ చేసే న్యాచురల్ కిల్లర్ సెల్స్ లాంటివి ఈ రెండు నెంబర్ బాగా పెరుగుతుందట తిప్పతీగ వల్ల. ఇది రెండో బెనిఫిట్. మూడోది ఏమిటంటే, ఇమ్యూనిటీని బూస్ట్ చేయటం అంటే ఏమిటి? యాంటీబాడీస్ ప్రొడక్షన్ బీ సెల్ చేస్తాయని చెప్పుకున్నాం. ఇప్పుడు కోవిడ్ వైరస్కి విరుగుడుగా యాంటీబాడీస్ బంధించే యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసే మెకానిజం బీ సెల్స్ చేస్తాయి. ఆ బీ సెల్ కౌంట్ పెరగటము, బీ సెల్స్ నుంచి యాంటీబాడీస్ ఉత్పత్తి కూడా బాగా పెరగటము, ఈ మూడు రకాలుగా ఇమ్యూనిటీలో మార్పు. మామూలుగా తిప్పతీగలో ఉండే ఔషధ గుణాలు అనేక రకాలుగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఇందులో, కెమికల్ ఏజెంట్స్, వాటి వల్ల ఇమ్యూనిటీని ఇట్లా బూస్ట్ చేస్తుంది అని ఆ రోజుల్లో చెప్పుకున్నాం. ఆ కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు అందరూ వాడారు, మళ్ళీ పక్కన పెట్టేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ కోవిడ్ వైరస్ కూడా జేఎన్ వన్ వైరస్ మళ్ళా విజృంభిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా తీసుకుంటేనండి, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ తొంభై కేసులు, యాభై ఐదు కేసులు, సుమారుగా అట్లా డెబ్భై కేసులు ఇట్లా ఉన్నాయి మూడు రాష్ట్రాల్లో. అన్నిటికంటే థాయిలాండ్లో ముప్పై మూడు వేల కేసులు, చైనాలో అయితే హాస్పిటల్కి వచ్చేవారిని తీసుకుంటే సిక్స్టీన్ పర్సెంట్ కోవిడ్ కేసులు వస్తున్నాయట. అలాగే సింగపూర్లో పద్నాలుగు వేల కేసులు. ఇట్లా వరల్డ్ వైడ్ సమ్మర్ హాలిడేస్కి ట్రావెలింగ్ ఎక్కువ అవటం వల్ల స్ప్రెడ్ అవటం ఎక్కువైంది. వైరస్ వేరియేషన్ మార్చుకుని కొండలు మార్చుకుని వస్తుంటుంది అనమాట. అలాంటి దాటికి కూడా ఈ బూస్టింగ్కి ఈ తిప్పతీగ బాగా పనికొస్తుంది. దీనికి కాంబినేషన్ మనందరం కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు నాలుగేళ్ల క్రితం వాడింది ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ పొడి కానీ పెద్ద ఉసిరికాయని రసాలు వేసి తీసుకోవటం కానీ ఇట్లా వాడాం. అన్నిటికంటే హైయెస్ట్ విటమిన్ సి ఉన్నది ఉసిరికాయలోనే. ఈ విటమిన్ సి అనేది శరీరంలో అన్నిటికంటే ఎక్కువ రిపేరు, క్లీనింగ్కి, ఫైటింగ్కి, వైరస్ బ్యాక్టీరియాలు దాడి చేసినప్పుడు వచ్చిన కెమికల్స్ని క్లీన్ చేయటానికి, బాడీ డీటాక్సిఫికేషన్కి అద్భుతంగా విటమిన్ సి కావాలి. ఇట్లా వైరల్ బ్యాక్టీరియాలు కానీ సీజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు రోజుకి వంద ఎంజీ వరకు మనకు సుమారుగా సరిపోయినా అందరూ అప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంజీ విటమిన్ సిని బాగా ట్యాబ్లెట్ రూపంలో వాడారు. మరి ట్యాబ్లెట్ల కంటే న్యాచురల్గా మంచిది కాబట్టి అలాంటి ఉసిరికాయ పొడి, ఈ రెండుటి కాంబినేషన్ పౌడర్ అయితే అటు తిప్ప ఆమ్ల ఈ రెండుటి కాంబినేషన్లో పౌడర్ కనుక ఉంటే ఈ సీజన్ మారినప్పుడు వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ రెండింటి కాంబినేషన్లో పౌడర్ పెద్ద ఎక్కువ మార్కెట్లో ఉండదు. నాకు ఇట్లాంటివి ఈ టైంకి అవసరమని అనిపించి అలాంటి వాటిని నేను కాంబినేషన్లో చేస్తే బాగుంటుందని రికమెండ్ చేయగా మన ఫాలోవర్స్ ద్వారా మీ అందరికీ అనేక రకాలుగా న్యాచురల్ ప్రొడక్ట్స్ తెప్పించుకునే the good health brand ఉంది కదా, వారికి చెప్పగా ఈ మధ్య రిలీజ్ చేశారు సెకండ్ ఫేజ్లో. ఇప్పుడు మీ అందరికీ కూడా అందుబాటులో ఉంది ఆన్లైన్లో తిప్ప ఆమ్లా పౌడర్. దీన్ని కనుక రోజుకొక స్పూను ఉదయం, ఒక స్పూను సాయంకాలం, అంటే బాగా ఇమ్యూనిటీ డౌన్ ఉన్నవారు, అలా లేదనుకున్న వారు రోజుకొక్కసారైనా వాడచ్చు. ఎప్పుడైనా మీకు అలాంటి జలుబు, దగ్గు, జ్వరం, వైరల్ ఇన్ఫెక్షన్స్, అంటువ్యాధులు ఇట్లాంటివి బాగా ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే కోవిడ్ కేసులు ఎప్పుడైనా పెరుగుతున్నప్పుడు ఇమ్యూనిటీ డౌన్ అయిన వారిని అటాక్ చేస్తున్నాయి. కాబట్టి మనం ముందు నుంచి ప్రొటెక్ట్ చేసుకోవటానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి ఇట్లా కనుక రోజు రెండు స్పూన్లు ఈ కాంబినేషన్ పౌడర్ బెస్ట్గా పనికొస్తుంది. కాబట్టి అట్లా వాడారనుకోండి, నీళ్ళలేసి మరిగిస్తారు, ఆ మరిగిన తర్వాత వడకట్టేసి దాన్ని తీసేసి అందులో తేనె కలుపుకుని కనుక అట్లా త్రాగితే ఇమ్యూనిటీ బూస్టింగ్ అద్భుతంగా ఉంటుంది. వేడివేడిగా ఆ కషాయాన్ని కనుక ఇట్లా త్రాగారంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఈ రెండిటి ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉంటాయి ఇమ్యూనిటీకి. అందుకని ఏ పౌడర్ కూడా ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి ఇంతగా పనికిరాదు. నెంబర్ వన్ అయిన రెండు రకాల కాంబినేషన్స్ కలిపిన immunity boosting number one powder తిప్ప ఆమ్ల స్పెషల్ పౌడర్ అనమాట ఇది. మరి ఇట్లాంటి ప్రోడక్ట్ ఈ సీజన్కి మీకు బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా ఇమ్యూనిటీ లోగా ఉన్నవారు రెగ్యులర్గా సంవత్సరం పొడుగునా వాడినా ఇమ్యూనిటీని యాక్టివేట్ చేస్తుంది కాబట్టి నష్టం ఉండదు.
కాబట్టి అలాంటి వాటిని మంచిగా హై క్వాలిటీలో తయారు చేసి ప్రపంచంలో ఏ దేశానికైనా ఎక్స్పోర్ట్ చేసేంత ఫెసిలిటీ ఉన్న అంత హై హైజీనిక్గా హై క్వాలిటీలో చేస్తున్నారు వీళ్ళు. అందుకని అన్ని దేశాలకి ఎలిజిబిలిటీ వచ్చేసింది అనమాట. అంటే ఎన్నో స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే తప్ప యూరప్ కానీ ఇటు వెళ్ళటానికి యాక్సెప్ట్ చేయరు, అమెరికా కానీ. ఇప్పుడు అవన్నీ సర్టిఫికేషన్తో వీళ్ళు చేస్తున్నారు. అలాంటి హెల్దీ ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ మీకు అందిస్తున్న the good health బ్రాండ్ని మీరు తెప్పించుకోవాలంటే the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. అట్లా తెలియని వారు నెంబర్ కింద కనపడుతున్నది కదా, double nine double six nine double eight triple eight నెంబర్కి సంప్రదించి కూడా మీరు తెప్పించుకోవచ్చు అనమాట. సాధ్యమైనంత వరకు మందుల వాడకాన్ని ఎంత తగ్గిస్తే, న్యాచురల్గా ఆరోగ్యాన్ని ఇమ్యూనిటీని అంత పెంచుకోగలిగితే సంవత్సరంలో ఎప్పుడు మనం సిక్ అవ్వకుండా కూడా హాయిగా ఉండొచ్చు. Prevention is better than cure అంటారు. అందుకని ఈ సీజన్ మారుతున్న ఈ సమయంలో మనం ఇలాంటి వాటిని ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.